Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి అబ్బా. లైక్ అసలు ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియో అయితే చూస్తున్నారు కానీ. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు. అలాగే ఈరోజు వచ్చిందను శని, ఈరోజు వచ్చిందను బేస్తవారము 20వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ టాప్ ఇంకా టాప్ ధర చూసుకుంటే కనుక 400 నుంచి, సెకండ్ క్వాలిటీ అయితే 400, first quality top and top 450, 500 అయితే టాప్ ధర పోతున్నాయి. కలికిరి మార్కెట్ ఈరోజు 500 టాప్ ధర.